నీలో ఉన్న నేనేమనిపిస్తుంది తెలుసా? నువ్వు రక్షణ తీసుకున్నావు కదా, ఒకరు దేవునికి నువ్వు మాట ఇచ్చావు కదా, నువ్వు మాట తప్పదు కదా అని పరిశుద్ధాత్ముని ఏం చేస్తాడు తెలుసా? నేను హెచ్చరిస్తాడు, వద్దు అటు చూడకు నువ్వు అని చెప్తాడు. ఒకవేళ వంద రూపాయల నోటు వెయ్యి రూపాయల నోటు ఎవరిదైనా పడిపోయింది అనుకో, ఆ పడిపోయిన నోటు నీకు ఏమనిపిస్తుంది తెలుసా? తీసుకో తీసుకో అని అపవాది ప్రేరేపిస్తాడు. కానీ లోపల ఉన్న పరిశుద్ధాత్ముడు ఏమని హెచ్చరిస్తాడు తెలుసా? అది ఒకటి కష్టార్జితము, అది నువ్వు తీసుకోవద్దు, అది నువ్వు తీసుకోవద్దు, ఒకవేళ తీసుకున్నది ఎవరిదో అడిగి నువ్వు ఇచ్చేయి అని పరిశుద్ధాత్ముడు నేను హెచ్చరిస్తాడు. ఒకవేళ పాపం వైపు నీ కన్నులు నిన్ను తిప్పడానికి కదా ఏదైతే ఉందో నేను ప్రేరేపిస్తున్నాడు, అయినా నువ్వు దానికే మొగ్గు చూపావు అనుకో, నీలో పరిశుద్ధాత్ముడు ఏమైపోతాడు? చల్లారిపోతాడు కదా. పరిశుద్ధాత్ముడు ఒకరోజు అపవాది యోసేపుకు అలాగనే ప్రేరేపించింది. అపవాది ముంగటొచ్చి నిలబడిన పాపం చేద్దాం రా అన్నప్పుడు ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ ఆయన ఏం చేసింది? ఆయనను గద్దించింది. ఆ పాపానికి ఎలా, ఎలా వెళ్ళిపోయాడంటే దూరముగా వదిలిపోయాడు, వెళ్ళిపోయాడు. ఈరోజు మన పాపం ఎక్కడ తిరుగుతా దొరుకుతుందని వెతుకొని తిరిగే యవనస్తులు, యవన స్త్రీలు కానీ యవన పురుషులు కానీ తిరిగేవారు అనేకులు కదా. తన చొక్కను కూడా లెక్క చేయకుండా చేతులని వదిలేసి వెళ్ళిపోయాడు. ఎందుకో తెలుసా? ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ ఈ లోకంలో ఉన్న వారు ఎవరైనా చూడకపోవచ్చు, కానీ పరమునున్న కన్నతండ్రి నేను చూస్తున్నాడు. లేవీలకు లేవీల కాండం, లేవీలకు రచన లేవి కాండము ముప్పై అధ్యాయం చదువుతలే సరే లేదమ్మా, ద్వితీయోపదేశం అనుకుంటామా ముప్పై. ఒకసారి పద్దెనిమిది వచనం చదువుతాను.
మీరు నిశ్చయముగా నశించిపోవుదురనియు స్వాధీనపరచుకొనుటకు యొర్దానును దాటిపోవుచు నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను నీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను పిలుచుచున్నాను.
తల్లి చదువుతాను. పంతొమ్మిది వచనం చదువుతల్లి. నేను జీవమును మరణమును ఆశీర్వాదమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను నీ మీద సాక్షులుగా నేను పిలుచుచున్నాను అంటున్నాడు కదా. నీ మీద ఏమి సాక్షులుగా ఉంచాడు ఆయన?
భూమి ఆకాశం.
భూమి ఆకాశంలో నీ మీద సాక్షులుగా ఉంచాడు. నా తండ్రి లేడు, నా తల్లి లేదు, నా అన్న వారు ఇక్కడ నా వారు లేరు, నా భర్త లేడు, నా భార్య లేదు, నా పిల్లలు లేరు, నన్ను ఎవరు చూస్తున్నారని నువ్వు పాపం చేయడానికి మక్కువ చూస్తే నేనేం చూస్తున్నాయి?
భూమి ఆకాశం.
భూమి ఆకాశములను గమనిస్తున్నాయి. ఒకవేళ నేను చేయలేదు ప్రభువా నువ్వు ఎద్దు గద్దిస్తావేమని చెప్పి నీ దుర్బుద్ధి ఆయనకు తెలిసి నేను ఎవరికి సాక్షులుగా పెట్టాడు? భూమి ఆకాశంలో నీ మీద సాక్షులుగా పిలుస్తున్నాడు. ప్రభువా, ఈరోజు నువ్వు భయపడవలసింది నీ స్నేహితుడికో నీ తల్లిదండ్రులకో కాదు, నువ్వు భయపడవలసింది దేవుడు.
ఎందుకంటే ఆకాశం వైపు చూడు, పరలోకం నేను గమనిస్తూనే ఉంటుంది. కిందికి చూడు, భూమి నేను మోస్తుంది, అది నేను గమనిస్తుంది కదా. ఈరోజు పాపం చేయడానికి ఎవరు మాత్రం మాకు చూస్తే ప్రభా ఎవరు చూడలేకపోతున్నారేమో, కానీ ప్రభా పరమునున్న నా కన్న తండ్రి నన్ను చూస్తున్నాడు, ఆయన సాక్షులుగా పెట్టిన ప్రతిదీ నన్ను గమనిస్తుంది అని భయముతో భక్తితో ఉండాలి. ఈరోజు పరిశుద్ధాత్మను వచ్చాడు, దిగాడు, మీరు దుంకండి అని ఎగరలాడుతున్నాడు. స్టేజ్ మీద ఉన్నవారు అంతే కదా, స్టేజ్ కింద ఉన్నవారు అంతే, దుంకుతున్నారు కదా. ఒకసారి ఇది ఉంచుకోండి, గుర్తుంచుకోండి. పరిశుద్ధాత్మ వచ్చిన, పరిశుద్ధాత్మ మన మధ్యలో సంచరించిన వ్యక్తులు ఎలా ఉంటారు, పరిశుద్ధాత్మ లేని వారు ఎలా ఉంటారో ఈ వాక్యం అయిపోయేలోపు మనకు క్లారిటీ వస్తుంది. అది హెబ్రీయులకు రాసిన పత్రిక పది పంతొమ్మిది చదువు తల్లి, ఇరవై తొమ్మిది చదువు కొంచెం పెద్ద.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబ నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలముగా
ఇట్లుండగా దేవుని కుమారుని ఆ త్రొక్కి పరిశుద్ధపరచబడుటకు ఆ సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపము కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించిన వారు ఎంత ఎక్కువైనా దండనకు తల్లి ఆత్మకు తిరస్కరించిన వారు అక్కడి నుంచి చదువు.
ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తో- మీకు తోచునా?
ఎంత ఎక్కువైనా దండనకు పాత్రులుగా ఎంచబడునని మీకు తోచున
పగ తీర్చుట నా పని.
పగ తీర్చుట సారీ అక్కడ కదా. పరిశుద్ధాత్మని ఎదిరిస్తే ఎలా ఉంటుందమ్మా కదా. ఒకసారి అదే రిఫరెన్స్ కొంచెం వివరిస్తా. ఓ తిమోతి అదే అపొస్తలుల కార్యములు చదువుతాలి ఐదు మొదటి నుంచి చదువు. పరిశుద్ధాత్మకు గద్దించిన వారి గతి ఏమైందో ఒకసారి చదువుకొని ముంగటికెళ్దాం.
అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలమమ్మెను.
అననీయ ఒక మనుష్యుడు తన భార్య అయిన సఫీరతో ఏకమై పొలమమ్మెను.
భార్య
భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి
ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
ఆ, పెట్టెను.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నిన్ను నీ హృదయమును ప్రేరేపించెను. ఏం ప్రేరేపించింది చూడండి. అలా పరిశుద్ధాత్మను ఎ- ఎదిరించుటకు ఏం చేసిందంట? ప్రేరేపించిందంట. ఈరోజు పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉండి ప్రశాంతంగా మనం ఆరాధించుకునే విషయంలో చాలా మంది పాట పాడేటప్పుడు భలే ఉత్సాహంగా ఉంటారు, వాక్యం చెప్పేటప్పుడు వాళ్ళ ముఖం చూడాలి, రెండు రోజులైంది నిద్రపోయి అన్నట్టుగా ఉంటాయి కదా. వాక్యం ప- పాఠం పాడు ఎగిరెగిరి పాట పాడతారు. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేను, ఎవరు దీన్ని అపవిత్ర అప్- అపార్థం చే- చేసుకోకండి కదా. పాట పాడేటప్పుడు ఉన్న జోసు నీకు వాక్యం వినేటప్పుడు ఎందుకు లేదు?
కదా. ఎవరిని మెప్పించడానికి నువ్వు పాట పాడుతున్నావు కదా? నువ్వు మెప్పించడానికి, మనం దేవుని దగ్గర మెప్పు పొందడానికే మనం వచ్చిన వారము. నువ్వెవరికో చూసుకుంటూ ఎవరో రాలేదని కొందరు ఉంటారు, ఎవరైనా వస్తేనే పాట పాడతారు. స్టార్టింగ్ పాట పాడరు వాళ్ళు, అందరు ఉండాలి అప్పుడు మైక్ వాళ్ళు ముందే చెప్పి పెడతారు, ఇగో అందరు వచ్చినప్పుడు నాకు మైక్ ఇవ్వు కదా. అలా ఉందా నీ ప్రవర్తన? ఎవరు చూడడానికి నువ్వు పాట పాడుతున్నావు? ఎవరు చూడడానికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా? ఎవరిని మెప్పించడానికి నువ్వు మందిరానికి వస్తున్నావు? నువ్వు మెప్పించడానికి ఎవరిని మెప్పించాలి తెలుసా? మా దేవుని మెప్పించాలి. ప్రభా నా ఆత్మ ప్రభా ఈరోజు క్షీణించిపోయింది ప్రభా, నా ఆత్మ ప్రభా వేదన గురి అవుతుంది ప్రభా, నేను మనశ్శాంతి ఉండలేకపోతున్నాను ప్రభా, ఈ లోకం ఉన్న ఏవేవో నాకు గుర్తొస్తున్నాయి ప్రభా, దాని నుంచి నన్ను దూరపరచు ప్రభా. నా తల్లిదండ్రుల మీద అనేకమైన ఆశలు పెట్టుకున్నారు ప్రభా, ఆ వాళ్ళ ఆశ నేను నెరవేర్చాలి ప్రభా, దాని విషయంలో నేను దృఢంగా ఉండాలి ప్రభా. నా భర్త నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు ప్రభా, ఆయన నమ్మకాన్ని నేను నిలబెట్టాలి ప్రభా. నా భార్య నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుంది, ఆయన నమ్మకం నిలబెట్టాలి. దీంట్లో పోరాడు, దీని విషయంలో దేవుని సాయం అడుగు. కానీ ఎవరి కోసము పాట పాడి ఎవరినో మెప్పించడం కోసం అనే ప్రార్థన దేవుడు వినడమ్మా. నీ ప్రార్థన దేవుడు వినడు కదా, నీ ప్రార్థన విన దేవుడు వినడు, అది నీకు శాపముగా మారుతుంది కదా. నా మందిరంలోనే వచ్చి నీవు ఇలా ఉన్నావంటే నీవు బయట పోయినాక నువ్వు ఎలా ఉంటావు కదా. నా మందిరంలో వచ్చినప్పుడే నీ వా నీ ఆలోచన నీ బుద్ధి వంకరదైనప్పుడు, నువ్వు బయట ఉన్నప్పుడు లోకంలో ఉన్నప్పుడు నీ బుద్ధి ఇంకెలా ఉంటుందో కదా. ఈరోజు క్రైస్తత్వం కానీ ఇంత ప్రశాంతంగా ఉన్నారంటే అనేక మంది సేవకులు, అనేక మంది మిషనరీలు కన్నీటి ప్రార్థన ఇంకా గడుస్తూనే ఉన్నాయి కనుక క్రైస్తవులు ఇంకా ప్రశాంతంగా ఉన్నారు. ఎంతో మంది కన్నీరు రాత్రి కారుస్తున్నారు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ప్రభా నీ సేవ నిమిత్తం ఎందరైతే కష్టపడుతున్నారు ప్రభా, వాళ్ళ సేవకు నువ్వు తోడుండు ప్రభా, వాళ్ళకి ఆర్థిక సహాయం నువ్వు చేయి ప్రభా, వాళ్ళ కాలు చేతులు బలం శక్తి నీ ప్రభా, నీ నిమిత్తం ఇంకా గొప్ప గొప్పమైన గంభీరమైన మాటలు చెప్పడానికి వారికి సాయం చేయి ప్రభా అని ముందు ప్రార్థన చేసి తర్వాత నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన వింటాడు. విస్తారమైన మాటలు పలకాలని అవసరం లేదు, ముత్యం లాంటి రెండు మాటలు పలిస్తైనా ఆనందభరితుడైపోతాడు. విషయం నా కుమారుడు ఇంత గొప్ప మాట్లాడా. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడారనుకో, ఆ రోజు అంతా అందే గుర్తొస్తుంది, నా కొడుకు ఇంగ్లీష్ మాట్లాడాడు, నా కొడుకు ఇంగ్లీష్ మాట్లాడాడు. ఎలాగైతే నువ్వు ఆనందిస్తున్నావో పరమానంద కన్నా తండ్రి నా కుమారుడు ఈరోజు నా గురించి గొప్పగా మాట్లాడాడు, నా కుమారుడు ఈరోజు నా గురించి గొప్పగా మాట్లాడాడు, వానికి ఏమైనా ఇయ్యాలి, ఇంకా ఏమైనా ఇయ్యాలి, ఇంకా ఆమె చదువులో వీక్ ఉందా, ఆమెకి నేర్పియాలి, ఆమెకు ఉద్యోగం వస్తలేదా, ఆమెకు ఉద్యోగం వెళ్ళని ఉత్సాహం కలిగేయాలని దేవుడు నిన్ను ప్రేరేపణ కలిగిస్తాడు. ఎప్పుడు కలిగిస్తాడు? పరిశుద్ధాత్మ నీలో ఎప్పుడైతే ఉంటాడో, ఆయన నీలో ఎప్పుడైతే మండుతాడో అప్పుడు నీకు ఈ ప్రేరేపణలు అన్నీ వస్తుంటాయి. పరిశుద్ధాత్మని ఈరోజు ఏదైతే నీలో చల్లారిపోతాడో నీకు ఏ చలనం ఉండదు. నువ్వు బ్రతికున్నావు అనే పేరు మాత్రమే కానీ నువ్వు మృతుడవే. చదువు ఒకటో కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు వచనం చదువు.
కొంచెం శ్రద్ధగా విందాం, ఇది మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఒకటో కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు వచనం తల్లి.
అలాగే పరిశుద్ధుల సంఘము
అలాగే అలాగే పరిశుద్ధుల సంఘము అన్నిటిలో దేవుడు సమాధానముకే కర్త కానీ అల్లరికి కర్త కాడు కదా.
అన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు కాడు.
ఆయన సమాధానానికే కర్త కానీ ఆయన అల్లరికి కర్త కాడు. ఈ రోజుల్లో సంఘాలలో అల్లరి జరుగుతుందంటే అక్కడ ఎవరున్నారు? ఆయన అంటున్నాడు నేను సమాధానానికి కర్త అంటున్నాడు. నువ్వు ఆరాధన పేరు చెప్పి అల్లరి చేస్తున్నావు ఈరోజు నువ్వు కదా. బయట ఎవరైనా చూసి నీవు ఆరాధన చేసేటప్పుడు నీ పాటలు, నీ మాటలు, నీ ప్రార్థన చూసి అరే క్రైస్తవులు చూడు ఎంత క్రమశిక్షణగా ఆరాధిస్తున్నారు దేవుణ్ణి. నీ సమాధానం చూసి, నీ పాటలను చూసి, నీ నిలబడడం చూసి బయట ఉన్న వాళ్ళు తిరిగి చూసి నిన్ను పొగిడిపోవాలే కానీ వీళ్ళేందంటే దయ్యం ఎగిరినట్టు ఎగురుతున్నారు అన్నారు అనుకో, అది నిన్న అవమానం కాదు, అది దేవునికి అవమానం కలుగుతుంది. ప్రభా నా వలన నీకు మేలు కలగకపోయినా పర్వాలేదు ప్రభా, కానీ నా వలన, నా ప్రవర్తన వలన, నా మాట వలన నీకేం రాకూడదు, మాట రాకూడదు ప్రభా. ఈరోజు చాలా మంది అరే నన్ను ఏమన్నానురా, మా అమ్మ నాన్న ఏమన్నా అంటే నేనేం చేస్తాను, ఏం చేస్తాను, ఏం చేస్తాను, చంపిస్తాను. అమ్మ నాన్నలు అంటేనే ఇంత కోపం వచ్చిందా నువ్వు? నేను సృష్టించిన దేవుడే, ఆ అమ్మనే దేవుడే సృష్టించాడు, నాన్నను దేవుడే సృష్టించాడు, నిన్ను దేవుడే సృష్టించాడు అన్నప్పుడు నీకు ఎందుకు కోపం వస్తలేదు? ఎవరైనా యూట్యూబ్లో కానీ స్క్రీన్ మీద కానీ ఇచ్చలి విడిగాలు దుంకుతున్నారంటే నువ్వు చూసి ఏమనుకోవాలి, వీళ్ళు అపవాది బాగా వాడుకుంటున్నారు అనుకోవాలి కదా. ప్రార్థన చేశారు కదా, అదే ప్రసంగి చదువుతారు. ఐదు రెండో వచనం, ఐదో అధ్యాయం రెండో వచనం.
నీవు దేవుని సన్నిధిని
నీవు నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము.
అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు,
దేవుడు ఆయవుడు దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ఎవరి మాటలు కొద్దిగా ఉంటాయి? ఎవరైతే జ్ఞానము వివేకము కలిగి ఉంటారో వాళ్ళు ఎక్కువ మాట్లాడరండి. అవసరం ఉంటేనే మాట్లాడతారు. వాళ్ళ మాటలు ఎలాంటివి ఉంటాయి తెలుసా? ముత్యం లాంటివి ఉంటాయి. వాళ్ళు వాళ్ళు రెండే మాట్లాడతారు కానీ చరిత్ర సృష్టిస్తారు. వాళ్ళు క్రైస్తవులు కూడా అంతే. వాళ్ళు ఉన్నారు, యేసుక్రీస్తుని పట్టుకుపోయి ఆయన శిలువ మీద నిలబడినప్పుడు లోకులు కో కాకులు అరుస్తున్నప్పుడు ఆయన నువ్వు రాజువా అన్నప్పుడు, అవును నువ్వు అన్నట్టు నేను రాజునే, నేను ఒక కన్ను సైగ చేస్తే పరలోకం నుండి పన్నెండు యుగములు సైగలు ఒకటేసారి దిగి వస్తాయి. ఒకటే మాట మాట్లాడాడు. కొన్ని వేల సంవత్సరాల నుంచి అదే మాట్లాడుకుంటూ వస్తున్నాడు.
అపవాది అనేక మాట్లాడాడు, ఆ ఏది చెత్తని క్రైస్తవుడు కానీ మాటలు ఒక్క మాట మాట్లాడాడు అనుకో, పది మంది ఏం మాట్లాడాడండి ఆయన, ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా. సన్నిధికి వచ్చినావా సరైన మాటలు మాట్లాడు, నీ నోరు కాచుకో, అవసరమైనదే మాట్లాడు, అవసరం లేకపోతే మాట్లాడదు. అదే మత్తయి మత్తయి సువార్త పన్నెండు పంతొమ్మిది చదువుతారు.
ఈయన జగడమాడుడు
ఈయన చూడండి తల్లి, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో
జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దమెవనికిని
ఈయన శబ్దము ఎవనికి వినబడదు
వినబడదు. విజయం పొందుటకు
కదా. తల్లి కొంచెం పైకి వచ్చేదో,
ఇదిగో ఈయన నా సేవకుడు,
ఇదిగో ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమున ఇష్టమైన నా ప్రియుడు, ఈయన మీద ఈయన మీద నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు.
ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమున ఇష్టమైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు.
చూడు, దేవుని మా దేవుని చిత్తానుసారంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే జగడమాడడు. ఈయన మాటలు అల్లరిగా ఉంటాయి. ఎలా ఉంటాయి? సమాధానంగా ఉంటాయి కదా. వీధులలో కదా వినపడడు. అల్లరికి కర్త కాడు ఆయన, ఆయన సమాధానానికి కర్త అయి ఉన్నాడు కదా. ఒకసారి అదే చూద్దాం. అపోస్తుల కార్యములు రెండు మొదటి నుంచి చెప్తా.
పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
పెంతెకోస్తు పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
అప్పుడు వేగముగా వేగముగా బీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉండ ఇల్లంతయు నిండెను.
యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభజింపబడి విభజింపబడినట్లు వారికి కనబడి వారిలో ఒక్కొక్కనికి ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి సాగిరి.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విగహింపబడి వారికి కనబడి వారిలో ఒక్కొక్కనికి ఒక్కొక్కని మీద రాళ్ళగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడ సాగిరి. అల్లరి చెయ్యసాగిరా, మాట్లాడ చేయసాగిరా? వారు మాట్లాడసాగిరి కదా. పరిశుద్ధాత్మ వచ్చి అక్కడ నిండినప్పుడు, వాళ్ళ మీద వచ్చినప్పుడు వాళ్ళు ఎలా చేసినట్ట? అల్లరి చెయ్యలేదు, ఎవరు దుంకలేదు, మైమరిచి ఎవరికి పోలేదు. కానీ వాళ్ళు ఏం చేశారంట? మాట్లాడసాగిరి. ఈరోజు నీకు పరిశుద్ధాత్మ వచ్చి